Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య జాతీయ జెండాను ఆవిష్కరించగా జాతీయ గీతాన్ని ప్రతిజ్ఞను చేసి దేశభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలోనే స్వతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ ఒక చట్టం, ఒక రాజ్యాంగం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన దేశం పూర్తి స్థాయి గణతంత్ర రాజ్యంగా అవతరించింది. అందుకే ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఎంతో మంది త్యాగాల ఫలితమే మన దేశానికి స్వతంత్రమని ప్రతి ఒక్కరూ బాధ్యతతో జీవించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు, పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, యాదలపల్లి అనసూయ, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోలా సూర్యం, జిల్లా శ్రీనివాస్, సుదర్శన్ కోరి, జాఫర్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిగతా జెండాలు చాలా ఉన్నాయి, ఏం కాదు ఇప్పుడు.
स्वतंत्र भारत की, स्वतंत्र भारत की, महात्मा गांधी की, जवाहरलाल नेहरू की।
ఎల్లందు పట్టణంలో ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. భారతదేశానికి ఈరోజు స్వతంత్రం వచ్చి అందరం కూడా సుఖంగా సుభిక్షంగా ఉంటూ పేదలు నిరుపేదలందరినీ కూడా సమానంగా ప్రయాణం చేసేటువంటి దేశం ఇది. ఈ విశాలమైన దేశంలో అన్ని కులాలు మతాలతో పాటు అందరం కూడా కలిసికట్టుగా ఈ జాతీయ జెండా ఆవిష్కరించే విధంగా మరి గొప్ప ఆలోచన చేసినటువంటి మరి ఆనాడు ఎన్నో త్యాగాలు చేసి దేశం కోసం మేధావులందరూ కూడా ఒక కులం కాదు, అన్ని కులాలు కూడా దేశం కోసం త్యాగాలు చేసినట్టు గొప్ప దేశం ఇది. మరి మనం ఆలోచన చేయాలి, ఈ దేశంలో పుట్టడమే మనందరికీ అదృష్టంగా భావిస్తూ ఉన్నా. మిగతా దేశాలు మనలా కావు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. మన దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, మరి స్వతంత్ర భారతదేశంలో అందరం కూడా త్యాగాలు చేసిన దేశానికి ప్రతి కుటుంబంలో కూడా స్వేచ్ఛ ఉన్నటువంటి దేశం ఇది. కొన్ని ప్రాంతాల్లో కొన్ని దేశాలు నిర్బంధం ప్రయాణం చేసే దేశాలు అవి. ఈ భారతదేశానికి ఎంతో మరి త్యాగాలు చేసిన గొప్ప నాయకుల్లో వీరు మహాత్మా గాంధీ గారు ఒకరు. వారు న్యాయ పోరాటం ద్వారా, ఉప్పు సత్యాగ్రహం ద్వారా తుపాకు లేకుండా దేశాన్ని తెచ్చినటువంటి పెద్ద నాయకులు వారు. మరి వారి నాయకత్వం ఈరోజు మనందరం కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరం కూడా వీధి వీధిలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి మండలంలో, ప్రతి పల్లెలో కూడా ఈ మువ్వెన్నెల జెండా ఎగిరే విధంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నటువంటి భారత భారతదేశ ప్రజలందరూ కూడా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. అంతేకాకుండా ఈ దేశం ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా తీర్చిదిద్దినటువంటి భారతదేశం ఇది. అన్ని కులాలకు, ఎస్సీ ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు పెద్ద ఎత్తున మరి సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి దేశంలో మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది, అన్ని రంగాల్లో కూడా ప్రయాణం చేసే అవకాశం ఒక భారతదేశం తప్ప వేరే దేశంలో ఎక్కడ లేడు. అన్ని రంగాలు కూడా ముందున్నట్టు దేశం. పేదలు నిరుపేదలందరూ కూడా సంక్షేమ పథకాలతో పాటు విద్యా విధానాలతో పాటు అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేటువంటి దేశం ఇది భారతదేశం. మనందరం కూడా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రాబోయే తరాలకు కూడా మన దేశ చరిత్ర ఏంటి, మనం ఉన్నటువంటి జెండా ఎందుకు లేపుతాం అనేది కూడా మరి రాబోయే తరాలు కూడా తెలిసే విధంగా నిత్యం ఈ కార్యక్రమం ప్రతి ట్వంటీ సిక్స్ జనవరిని పెద్ద ఎత్తున గణతంత్ర దినోత్సవాన్ని మరి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you, ధన్యవాదాలు.